Sweet heart.
నేను ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నాను, తర్వాత చేస్తాను.
ఎక్కడున్నావు? వీడియో కాల్ చేయముందు.
నేను మీటింగ్ లో ఉన్నాను, ఇప్పుడు వీడియో కాల్ చేయలేను. బాయ్, నేను స్విచ్ ఆఫ్ చేస్తున్నా. నేను ఇంటికి వెళ్ళాలి.
నాతో ఇంట్లో ఉంటూనే వేరే వాడి పక్కలో అలా నన్ను పెళ్లి చేసుకున్నావు కదా, వాడితో ఏంటి ఇప్పుడు? ఇదే నా ప్రేమ?
అయ్యో,
ఎందుకు నవ్వుతున్నావు?
నీకు ప్రాపర్ జాబ్ లేదు, మనీ లేదు, బ్యాక్గ్రౌండ్ లేదు. అసలు లోకంలో ఏ అమ్మాయి అయినా నీలాంటి వాడితో రిలేషన్షిప్ లో ఉండాలని ఎందుకు అనుకుంటుందిరా? నన్ను కొట్టే వరకు వచ్చింది నా మీద ప్రేమ.
నువ్వు అడిగినట్టు డివోర్స్ ఇస్తాను, కానీ ఒక్కసారి నువ్వు వెళ్ళి నిన్ను ప్రేమించిన వాడిని అడుగు, నిన్ను పెళ్లి చేసుకుంటాడేమో అని.
It's over with Pratap. ఇంకా మనం ఎప్పటికి ఇలానే కలిసి ఉండొచ్చు.
What?
Pratap కి మన గురించి తెలిసిపోయింది. నువ్వు కూడా మీ పేరెంట్స్ కి మన గురించి చెప్పేసి మనం పెళ్లి చేసుకోవచ్చు.
సీరియస్లీ రేణు, నేను నిన్ను పెళ్ళా? అరే నీకు ఆల్రెడీ పెళ్ళయింది.
అంటే
నీకు పెళ్ళై కూడా నేను నిన్ను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను నువ్వు ఎలా అనుకున్నావు? నువ్వే నా వెంట పడ్డావు. నేనెప్పుడు నేను లవ్ చేయలేదు. I just enjoy the time అంతే.
ఇడియట్, నన్ను ఎందుకు చీట్ చేసావు?
చీట్ చేసింది నువ్వు. నువ్వు నీ హస్బెండ్ ని చీట్ చేసావు, నేను నిన్ను కాదు. అండ్ నాకింక అవసరం లేదు, అర్థమైందా? అండ్ నీలాగా పెళ్ళైన వాళ్ళు వెంబడి చాలా మంది పడతారు, బట్ పెళ్ళైంది నీకు. ఆ లిమిట్స్ నీకు తెలవాలి. మీకే లేనప్పుడు మాకేంది? Get lost.